ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయతో మనం చేసే రెసిపీస్ ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఈ మామిడికాయతో చేసే రెసిపీస్లో మామిడికాయ పచ్చిపులుసు ఒకటి. మామిడికాయ పచ్చి పులుసుని మనం రైస్తో తింటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. నోటికి పుల్ల పుల్లగా తగులుతూ ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటూ దీంట్లో ఉల్లిపాయలు నోటికి కమ్మ కమ్మగా తగులుతూ సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇందుకు గాను ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని కానీ గిన్నెని కానీ పెట్టుకుని దాంట్లో ఒక మామిడికాయని పెట్టుకుని మామిడికాయ మునిగేటంత నీళ్లు పోసుకుని కుక్కర్ లిడ్ మూత పెట్టేసి వెయిట్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఈ మామిడికాయను ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల తొక్క అంటే పైన చెక్కు ఉంటుంది కదా మామిడికాయకి, ఆ తొక్కు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకుని తగినన్ని పచ్చిమిరపకాయలు అంటే ఒక 6 పచ్చిమిరపకాయలను, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, ఒక 6 వెల్లుల్లిపాయలు వేసుకుని పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న ప్యాన్ని కానీ చిన్న కడాయిని కానీ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని దీంట్లోకి తగినంత ఆయిల్ని పోసుకోవాలి. ఈ ఆయిల్ అనేది వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకుని కొంచెం చిటపటలాడనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకును వేసుకుని కొంచెం మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగువను వేసుకుని 2 ఎండుమిరపకాయలను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడిలోనే వీటిని వేగనివ్వాలి. చూడండి, మనకు మామిడికాయ ఉడికిన తర్వాత తొక్కు అనేది ఈజీగా వస్తుందన్నమాట. ఇలా తీయగానే పోతుంది. ఇప్పుడు ఈ ముక్కని ఒక గిన్నెలోకి తీసుకుని చల్లనీళ్ళు పోసుకుని చల్లారనివ్వాలి. ఇలా చేతితో పిసుకుతూ చిక్కగా ఈ రసాన్ని తీసుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయను, కొత్తిమీరను, పుదీనాను, పచ్చిమిర్చి పేస్ట్ని, తగినంత ఉప్పును వేసుకొని చేత్తో ఈ వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పులుసుకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ టేస్ట్ అనేది పులుసుకు పట్టి టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని నీళ్ళని పోసుకోవాలి. అంటే మనం ఎంత పచ్చి పులుసు కావాలనుకుంటున్నామో అని నీళ్ళు పోసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుని మనం తాలింపు అంటే బగారా అంటారు మన తెలంగాణలో, ఈ బగారాను తాలింపుని ఇందులో కలుపుకున్నామంటే మన పుల్ల పుల్లటి కమ్మ కమ్మటి మామిడికాయ పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో టేస్ట్ అయితే అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఈ ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయలు విరివిగా దొరుకుతాయి కాబట్టి మనం ఈ మామిడికాయ పచ్చి పులుసుని ఎక్కువగా చేసుకుంటాం. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.